నిజామాబాద్ జిల్లా ఆర్మూరు పట్టణంలో గల వ్యవసాయ మార్కెట్ కమిటీలో స్నేహ సొసైటీ సిడిపిఓ ఆధ్వర్యంలో దివ్యాంగులు బడిబాట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా స్నేహ సొసైటీ సంస్థ వ్యవస్థాపక కార్యదర్శి సిద్ధయ్య మాట్లాడుతూ 30 ఏళ్ల నుండి మానసిక వికలాంగుల కోసం ఉచితంగా పాఠశాలను స్థాపించడం జరిగిందని, అందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా మానసిక వికలాంగ పిల్లలకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి వారికి కనీస అవసరాలైనటువంటి పరికరాలను అందిస్తూ పాఠశాలల్లో చేర్చుకోవడం జరుగుతుందని తెలిపారు. దివ్యాంగ పిల్లలను ఎంపిక చేసి వారికి సూటబుల్ ఉండే స్కూళ్లలో చదివిస్తూ హాస్టల్ సదుపాయం కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ నెల 21వ తేదీన మానసిక వికలాంగుల ఇంటర్నేషనల్ యోగా పోటీలో పాఠశాలకు చెందిన 17 మంది పిల్లలు తమ ప్రతిభను ప్రదర్శించడానికి సిద్ధమయ్యారని తెలిపారు. ఇప్పటికే స్నేహ సొసైటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా మానసిక వికలాంగులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులను పంపించడం జరుగుతుందని సూచించారు. మానసిక వికలాంగులు బడిబాట కార్యక్రమం నిరంతరం జరుగుతుందని, ఈ సదవకాశాన్ని జిల్లా వ్యాప్తంగా ప్రజలు వినియోగించుకోవాలని సూచించారు.
ఈరోజు ఆర్మూర్లో స్నేహ సొసైటీ ఫర్ రూరల్ రీకన్స్ట్రక్షన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో దివ్యాంగుల బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ దివ్యాంగుల బడిబాట కార్యక్రమంలో 0 to 18 years ఉన్న దివ్యాంగులను గుర్తించి, వాళ్ళకున్న ప్రత్యేక అవసరాలని గుర్తించి, వాళ్ళకి కావాల్సిన సహాయ పరికరాలు, కావాల్సిన సహాయాన్ని అందించడం అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ కార్యక్రమంలో దివ్యాంగులని మొబిలైజ్ చేయడానికి ఐసిడిఎస్ ఆర్మూర్ ప్రాజెక్టు సహకారాన్ని తీసుకోవడం జరిగింది. మరి డిడబ్ల్యూఓ ద్వారా, అదేవిధంగా ఐసిడిఎస్ సిడిపిఓ ద్వారా మరి అందరి అంగన్వాడీలకు కూడా ఈ సమాచారాన్ని పంపించడం జరిగింది. మరి ఆర్మూర్ డివిజన్, అదేవిధంగా ఆర్మూర్ డివిజన్లో అన్ని గ్రామాలు కవర్ అయ్యే విధంగా మరి మా దగ్గర ఉన్న స్టాఫ్ను కూడా పంపించడం జరిగింది. సో మరి ఈ రోజు ఈ దివ్యాంగుల బడిబాట కార్యక్రమం పెడతానికి ప్రధాన ఉద్దేశం ఏంటిదంటే, చాలా మంది దివ్యాంగులు, ముఖ్యంగా మానసిక వికలాంగులు కానీ అందులో కానీ వాళ్ళలో ప్రత్యేక విద్య పట్ల అవగాహన లేకపోవడం, వాళ్ళు వయసు వచ్చినప్పటికీ.